Welcome to iNews channel. Dhone నందు యువత స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ఎన్నటికీ మరవరాదని, వారి ఆశయాలకు అనుగుణంగా మహనీయుల అడుగుజాడల్లో నడవాలి అని పిలుపునిచ్చారు. నందు యువజన సర్వీసు శాఖ ఆధ్వర్యంలో జ్యోతిబాపులే గురుకుల పాఠశాల ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ప్రచార కార్యక్రమంలో భాగంగా సీఈఓ సెట్కూరు డాక్టర్ కె.వేణుగోపాల్ మాట్లాడుతూ, హర్ఘర్ తిరంగా ప్రతి భారతీయుడిని తమ ఇళ్లలోకి ఎగరవేయమని. భారత జాతీయ జెండా కేవలం ఒక చిహ్నం మాత్రమే కాదు, మన దేశ ఐక్యతకు చిహ్నం అని, యువత స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ఎన్నటికీ మరవరాదని, వారి ఆశయాలకు అనుగుణంగా మహనీయుల అడుగుజాడల్లో నడవాలి అని పిలుపునిచ్చిన సీఈఓ సెట్కూరు డాక్టర్ కె.వేణుగోపాల్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు భారత సంస్కృతి సంప్రదాయాలు అనుగుణంగా హర్ ఘర్ తిరంగా ఆగస్టు 2 నుంచి 15వ తేదీ వరకు గ్రామ పంచాయతీ స్థాయి నుంచి దేశ రాజధాని వరకు నిర్వహిస్తున్నారని, భారత జాతీయ జెండాతో ప్రతి పౌరుడు గౌరవ భావంతో ఉండాలని, ఈ ప్రచారం ద్వారా లోతైన వ్యక్తిగత మరియు హృదయపూర్వక సంబంధంగా మార్చటానికి ప్రయత్నిస్తుందని సెట్కూరు డాక్టర్ కె.వేణుగోపాల్ తెలిపారు.